KotaPadu మండలం Chowduvada గ్రామంలో దుర్గాలమ్మ ఘటాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవి శరన్నవరాత్రుల సందర్భంగా గ్రామమంతా ఆధ్యాత్మిక శోభతో మారుమ్రోగింది. సుమారు 600 మంది భక్తులు దుర్గమ్మ మాలలు ధరించి స్థానిక శివాలయం నుండి ఘటాలు ఎత్తుకుని దీపకాంతులతో ఊరంతా ప్రదర్శనగా పాల్గొన్నారు. పిల్లలు, పెద్దలు అందరూ దుర్గమ్మ నామస్మరణతో గ్రామ వీధులను మారుమ్రోగించారు. వివిధ దేవతామూర్తుల వేషధారణలు ఆకట్టుకున్నాయి. భక్తులు తమ పంటలు చక్కగా పండాలని, గ్రామం ఆనందంగా ఉండాలని దుర్గమ్మను ప్రార్థించారు. అనంతరం మరిడమ్మ పాదాలను చూపించి దుర్గమ్మ విగ్రహాన్ని దర్శించి నిమజ్జనం కార్యక్రమం నిర్వహించారు.